అనగనగా ఒక పురుషుడు అలా రోడ్డు మీద పరిగెడతా ఉంటాడు. అతని కళ్ళల్లో అశాంతి, అతని దేహంలో అభద్రత కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. అలా పరిగెడుతున్న ఆ వ్యక్తిని ఒక స్త్రీ ఆపి, ఎందుకు పరిగెడుతున్నావు అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, నాకు భద్రత కావాలి, సేఫ్టీ కావాలి, సెక్యూరిటీ కావాలి అంటాడు. వెంటనే ఆ స్త్రీ అతన్ని ఒక ఇంట్లోకి తీసుకెళ్తుంది. వెంటనే ఆ పురుషుడు భయంతో అక్కడున్న చీకటిని చూసి, అయ్యో ఎంత చీకటి ఉంది, నాకు వెలుతురు కావాలి అంటాడు. వెంటనే ఆ స్త్రీ ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఆ ఇంట్లో కాంతితో నింపుతుంది, ఆ ఇంటిని కాంతితో నింపుతుంది. ఆ పురుషుడు ఆ తర్వాత, అయ్యో నాకు ఆకలేస్తుందే అంటాడు. వెంటనే ఆ స్త్రీ కాస్త ఆహారం తీసుకొచ్చి అతనికి అందిస్తుంది. అతడు తృప్తిగా భోంచేస్తాడు. అయ్యో నాకు దాహమేస్తుంది అంటాడు. వెంటనే ఆ స్త్రీ నీళ్ళు తీసుకొచ్చిస్తుంది. సో ఈ విధంగా కింది స్థాయి అవసరాలైనటువంటి కూడు గూడు గుడ్డ తీరాక ఆ వ్యక్తి కాస్త నాకు ప్రేమ దొరికింటే బాగుండు అంటాడు. వెంటనే అతనికి ప్రేమ కూడా ఆ స్త్రీ అందించబడుతుంది. ఆ తర్వాత ఇంకా పై స్థాయి అవసరాలైనటువంటి కీర్తి, పేరు, గౌరవం కోసం అతడు ప్రాధేయపడతాడు. వెంటనే ఆ స్త్రీ అతడి వెనకుండి అతన్ని ముందుకు నడిపిస్తుంది. Behind every successful man there is a woman. So విజయం సాధించినా కామా సాధిస్తున్న ప్రతి పురుషుడి యొక్క వెనక, ప్రతి పురుషుడి వెనక ఒక స్త్రీ తప్పనిసరిగా, కంపల్సరిగా ఉంటుంది. సో ఈ విధంగా అడుగు అడుగున ప్రతి అవసరం తీరుస్తూ పురుషుణ్ణి ఆ లెవెల్లో పెడుతుంది స్త్రీ. అందుకే అంటారు, వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే జీవం లేదు, స్త్రీ లేనిదే అసలు ఈ సృష్టి లేదు అని చెప్పి. ఈ విధంగా స్త్రీ ఉంది కాబట్టే చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. ఎన్నో కుటుంబాలు నిలబడగలుగుతున్నాయి, ఎన్నో కుటుంబాలు చిరునవ్వుల పువ్వులు పూయించగలుగుతున్నాయి.
हजारों फूल चाहिए एक माला बनाने के लिए, हजारों दीपक चाहिए एक आरती सजाने के लिए, हजारों बूंद चाहिए एक समुंदर बनाने के लिए, लेकिन पर सिर्फ एक महिला ही, सिर्फ एक स्त्री ही काफी है एक घर को स्वर्ग बनाने के लिए. ఒక దండ తయారు చేయాలి, ఒక పూల మాల తయారు చేయాలంటే వేల కొలది పూలు కావాలి. ఒక హారతి తయారు చేయాలంటే వేల కొలది దీపాలు కావాలి. ఒక సముద్రం తయారు కావాలంటే వేల కొలది నీటి బిందువులు కావాలి. కానీ ఒక్క స్త్రీ చాలు కుటుంబాన్ని స్వర్గధామంగా తీర్చిదిద్దడానికి. సో ఈ విధంగా స్త్రీ యొక్క ప్రాముఖ్యత అడుగు అడుగున ఒక పురుషుడి యొక్క జీవితపు అంచు అంచున అడుగు అడుగున ఉంది. అందుకే యాత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. సో ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అంటారు. సో కాబట్టి let us all give respect for the women. Let us all protect the dignity of women. So మనం గతం కనుక చూసినట్టయితే తొలివేద కాలంలో స్త్రీలు అన్నింటిలో భాగస్వామ్యం తీసుకునేది. తర్వాత మలివేద కాలం నుంచి వాళ్ళ యొక్క భాగస్వామ్యం తీసుకునేటువంటి పాలు లేదంటే శాతం రాను రాను కాలక్రమేణా తగ్గుతూ వచ్చింది. సో వాళ్ళు ఎన్నో వివక్షలకి గురయ్యారు. కానీ ప్రస్తుతం so they are participating in everything. వాళ్ళు ప్రతి దాంట్లో భాగస్వామ్యం తీసుకుంటున్నారు. ఇంతకుముందు వాళ్ళని ఒంటింటి కుందేళ్ళు అనేది, సో కేవలం ఎప్పుడు నాలుగు గోడలు అంటే వంటింటికి మాత్రమే, వంటింటి నాలుగు గోడలకు మాత్రమే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు they are venturing into the society. వాళ్ళు సమాజంలో అడుగు పెడుతున్నారు and they are contributing at their best. So సమాజానికి వాళ్ళ యొక్క వీలైనంత సేవ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సునీత విలియమ్స్ ఆకాశంలోకి ఎగిరింది. ఒక మదర్ తెరిసా తన యొక్క ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న మాటతో, తన ప్రేమ భావంతో ప్రపంచాన్ని ప్రేమలో ముంచేసింది. ఒక నటి, మహానటి సావిత్రి తన యొక్క నటనా కౌశలంతో సినిమా పరిశ్రమని ఒక పతాక స్థాయిలో నిలిపింది. అండ్ ఒక సావిత్రిబాయి ఫూలే, జావో జాకర్ పడో లిఖో ఔర్ బనో ఆత్మనిర్భర్ బనో, मेहनती काम करो और ज्ञान इकट्ठा करो। ज्ञान के बिना सब खो जाता है, ज्ञान के बिना हम जानवर बन जाते हैं। इसलिए तुम जाओ, तुम्हारे पास सुनहरा मौका है सीखने के लिए। जाओ, सीखो, सीख कर ये जाति की బంధన్ తోడే అని చెప్పేసి చెప్తుంది. సో ఈ విధంగా చాలామంది మహిళలు కంట్రిబ్యూటింగ్ ఏ లాట్. సో సమాజానికి చాలా సేవను అందిస్తున్నారు. సో వాళ్ళందరికీ మనం thanks చెప్దాం, వాళ్ళందరికీ మనం ఎంకరేజ్ చేద్దాం, వాళ్ళందరికీ మనం ఎంపవర్మెంట్ అందిద్దాం. అండ్ ఈ విధంగా ప్రతి స్త్రీ ఇంతకు ముందున్నటువంటి ఎకనామికల్ డిపెండెన్స్ అంటే ఆర్థిక ఆలంబన నుంచి ఆర్థిక స్వావలంబన, అంటే ఎకనామిక్ డిపెండెన్స్ నుంచి ఎకనామిక్ సెల్ఫ్ డిపెండెన్స్ స్థాయికి ఎదగాలని. అంటే ఇంతకుముందు డబ్బు విషయంలో పురుషుడి మీదనే ఆధారపడేది, కానీ ఒక్కసారి డబ్బు విషయంలో స్వాతంత్రం వస్తే ఉమెన్, ఒక స్త్రీ can do anything. So ఒక స్త్రీ ఏదైనా సాధించగలదు. సో నేను పర్సనల్గా కోరేది ఏమంటే ప్రతి స్త్రీ కూడా ఆర్థిక స్వావలంబన సాధించాలి. ఒక్కసారి ఆర్థిక స్వావలంబన సాధిస్తే తన జీవితాన్ని తన ఆలోచనలకు అనుగుణంగా ప్రతి స్త్రీ జీవించవచ్చు, తన కలల్ని నిజం చేసుకోవచ్చు, తన డ్రీమ్స్ని రియలైజ్ కావచ్చు, తన స్వప్నాలని సాకారం చేసుకోవచ్చు. సో కాబట్టి ప్రతి స్త్రీ ఆర్థిక స్వావలంబన సాధించాలని కోరుకుంటూ మీకోసం ఒక చిన్న పాటని పాడబోతున్నాను.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నీవే జగమంతా, పరుగులు తీసావు ఇంట బయట, అలుపని రవ్వంతా ననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. సా గమప మగ సా గమప మగ సా గమప మగ గమప మగ గమప. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందునా. ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ దగులాలనలో ప్రేమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవుల్లో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నీవేగా. సా గమప మగ సా గమప మగ సా గమప మగ గమప మగ గమప మా. So this is it, my dear respected women. So thank you for watching this video, and let us meet with another video. Thank you so much.